ఓడిపోయినా కష్టపడుతున్నాను. మార్పు కోసం ఒక అవకాశం.
మార్పు రావాలని ఈయనకే వేస్తాం కదా రేపు. జగన్ వచ్చి భలే ఉద్ధరిస్తున్నాడు కాబట్టి ఈయనే నెక్స్ట్.
మాకు మనసులో ఉండేది.
అదే ఈయనే, ఈయనకే వేస్తాం. ఇంకా రాబోయేది ఈయనేలే అమ్మా.
మనసులో ఆయనే.
తప్పకుండా గెలుస్తారులే అమ్మా, ఈయనే గెలుస్తారు.
మెజార్టీతో గెలుస్తారు.
ఓడిపోయినా కష్టపడుతున్నాను. మార్పు కోసం ఒక అవకాశం.
మార్పు రావాలని ఈయనకే వేస్తాం కదా రేపు. జగన్ వచ్చి భలే ఉద్ధరిస్తున్నాడు కాబట్టి ఈయనే నెక్స్ట్.
మాకు మనసులో ఉండేది.
అదే ఈయనే, ఈయనకే వేస్తాం. ఇంకా రాబోయేది ఈయనేలే అమ్మా.
మనసులో ఆయనే.
తప్పకుండా గెలుస్తారులే అమ్మా, ఈయనే గెలుస్తారు.
మెజార్టీతో గెలుస్తారు.
ఓడిపోయినా కష్టపడుతున్నాను. మార్పు కోసం ఒక అవకాశం.
మార్పు రావాలని ఈయనకే వేస్తాం కదా రేపు. జగన్ వచ్చి భలే ఉద్ధరిస్తున్నాడు కాబట్టి ఈయనే నెక్స్ట్.
మాకు మనసులో ఉండేది.
అదే ఈయనే, ఈయనకే వేస్తాం. ఇంకా రాబోయేది ఈయనేలే అమ్మా.
మనసులో ఆయనే.
తప్పకుండా గెలుస్తారులే అమ్మా, ఈయనే గెలుస్తారు.
మెజార్టీతో గెలుస్తారు.